యూట్యూబ్ మహాసోదరులకు నా యొక్క ధన్యవాదాలమ్మా. అందరికీ స్త్రీ పురుష వశీకరణం, ప్రేమికుల వశీకరణం. ఓం నమో స్త్రీ పురుషం ఏకవచనం ఆది పురుషం సంఘటనం భోగం సంబధనం సముఖం ఏకవచనం అముఖం శీఘ్రం ధనం మానం ప్రాణం కళవశ్యం స్త్రీ పురుషం స్వాధీన మంత్రం ఏకపద్మకరణం కాళికామాత్రే నమో నమః. స్త్రీ పురుష అమ్మ, ప్రేమించి బాధపడి విడిపోయి బాధపడే వాళ్ళకు సంపూర్ణ పరిష్కార విముక్తం యోగం కర్మం వారణం కాళికామాత్ర నమో నమః. ప్రేమించి మోసపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారం అమ్మ. మీకు ఇంట్లో సమస్య చికాకు ఉండి నాకు ఫోన్ చేయండి, గురువు గారిని సంప్రదించండి. కరిముక్షం ఏక పద్మకరణం సంపూర్ణంగా పరిష్కారం చెప్తానమ్మా నేను. గురువు గారిని సార్ ఫోన్ చేయండి అమ్మ. చికాకున్నా, చేతబడి సమస్య ఉన్నా, కుటుంబ కలహాలున్నా, ఇతర సమస్య ఏమైనా ఉన్నా నాకు ఫోన్ చేయండి. నేను సంపూర్ణంగా విముక్తి కలిగిస్తాను అందరికీ. గురువు గారిని సంప్రదించడం.